హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఫ్లాట్ దగ్గరకు వచ్చేసాం ఈరోజు. ఫ్లాట్ దగ్గరకు వచ్చేసరికి అమ్మ అక్కడ కళాయి చెట్టుకి అది కోస్తూ ఉంది. మోము అంటారు. ఆ మోము చాలా తీగ బాగుంటుందంట. మనకి కళాయి చెట్లు అంటే చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి అయితే తెలుస్తుంది. కలేకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇట్లాగా మోము తింటే కూడా చాలా బాగుంటుందంట. అమ్మ కట్ చేసి ఇస్తూ ఉంది. తర్వాత మా ఫ్లాట్ దగ్గర వేప చెట్టు నాటుతూ ఉంది. వేప చెట్టు మేము మనం ఇంట్లోకి వచ్చేసరికి కొంచెం పెద్దది అవ్వాలి అనేసి నాటుతూ ఉంది. మన పెద్దవాళ్ళు రేపటిది ఈ రోజుకి ఆలోచిస్తారు. ఎప్పుడైనా సరే ముందు ఆలోచనే బాగుంటుంది. తర్వాత ఏంటంటే మొన్న బండబోసామని చెప్పాం కదా, ఇక్కడ చేపట్టి అది కడుతూ ఉన్నారు. తర్వాత వీళ్ళందరికీ వర్కర్స్ అందరికీ కూడా టీ చేసేసి ఇంకా మేము ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అక్కడ ప్రతిదీ అంటే ఏదో వేస్ట్ చెట్లు అని అనుకుంటాం కదా, అంటే దూరం నుంచి ఇంకా మన పెద్దవాళ్ళు మనకు చెప్తే కానీ తెలియదు. ఆ చెట్లన్నింటిలో కూడా ఎన్ని పోషక విలువలు ఉన్నాయంటే ఒక్కోటి అమ్మ చెప్తూ ఉంటే ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేసామంటే చేశాను. వాటికి ఎంత ఆయుర్వేద గుణాలు ఉన్నాయంటే ఆ మొక్కలకి చాలా మంచిదనేసి అప్పుడే అనుకున్నాను. అంతేనండి, పల్లెటూరు వాతావరణం ఆ లైఫ్లో ఉండాలంటే చాలా అదృష్టం ఉండాలి. అందులో నాకు ఇక్కడికి రావాలంటే అదే నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వాతావరణం అంతా పల్లెటూరు వాతావరణంగా ఉంటుంది. అందులో ఇక్కడ గోవులు, మేకలు అవన్నీ కూడా ఇక్కడ మేస్తూ ఉంటాయి. అంటే ఇక్కడంతా కూడా పచ్చని వాతావరణం ఉంది కదా, అందరు ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అవి వాటిని తోలుతూ ఉంటారు. గోవులు వచ్చున్నాయి, మేకలు, గేదెలు ఇవన్నీ కూడా అవన్నీ చూస్తూ ఉన్నాం అక్కడ మా వారు నేను కూర్చొని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.